దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 13వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు చెబుతున్న గొప్ప మాట, గొప్ప మాట, ఆనంద సంతోషములు గలవారై వారు వచ్చెదరు. వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము, పూర్తి వచనము, వారి తలల మీద నిత్య ఆనందం ఉండును, వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును. ఇది వాగ్దానం. అయితే ఈ వాగ్దానం ఎలా నేర్చుకోవచ్చు? New Living Translation, Isaiah chapter 35 verses 10. Those who have been ransomed by the Lord will return. ఎవరైతే దేవుని చేత విడిపించబడతారో, ఎవరైతే దేవుణ్ణి దేవునిగా వెతుకుతారో వారు తిరిగి వస్తారు. అందరూ కాదు సుమా. They will enter Jerusalem singing, crowned with everlasting joy. వారు దేవుని మందిరమునకు తిరిగి సంతోషముతోనూ నిత్య ఆనందంతోనూ ప్రవేశిస్తారు. Sorrow and mourning will disappear. దుఃఖము మరియు నిట్టూర్పులు, వేదన, విచారము, బెంగ, దిగులు కొట్టివేయబడతాయి. They will be filled with joy and gladness. వారు ఆనంద సంతోషములు గలవారే నిత్యము దేవుని స్తుతించువారిగా ఉంటారు. ఇది వాగ్దానం. అయితే మొట్టమొదట మన జీవితంలో ఇటువంటి వాక్యాలు నేర్చుకుంటున్నప్పుడు ఇవన్నీ రిస్టోరేషన్ ఆఫ్ ఇజ్రాయెల్ చాలాసార్లు నేర్పించాను. 4 దశలు ఉంటాయి. మొట్టమొదటిది మనం చేసే ప్రతి పని, ఆ పనికి కాన్సిక్వెన్సెస్ లేకపోతే జడ్జిమెంట్. ఆ పనిని బట్టి మనకి చేతులు కాలడమో లేకపోతే చేతులు దీవించబడమో జరుగుతూ ఉంటుంది. ఇది మొదటి స్థితి. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు మన జీవితాల్లో దేవుడు కార్యము చేస్తున్నాడు అని మనం ఎలా గుర్తించగలుగుతాము అంటే, ఆ జడ్జిమెంట్ ఉంది చూడండి. పాపము చేస్తే మనకి అని పుణ్యము చేస్తే మనకి అని కాదు. అయితే మనం చేసిన ప్రతి స్థితిలో దేవునికి దూరమైనప్పుడు, మూడవ స్థితి మనము పశ్చాత్తాపం పడి దేవుని వైపు తిరిగితే, నాలుగవ స్థితి రిస్టోరేషన్, ఆయన తిరిగి నిన్ను కడతాడు వాగ్దానం ఇచ్చి. అయితే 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 ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలు అనేక సార్లు, మనము ఒక్క న్యాయాధిపతుల గ్రంథం చూస్తేనే ఎన్నోసార్లు వారు తిరుగుబాటు చేసినట్లు చూడగలుగుతున్నాం. యెహోషువ అంటాడు కదా, నా మట్టుకు నేను యెహోవాను సేవిస్తాను, మీరెవరిని సేవిస్తారు? సేవించు. మరి పౌలు అంటాడు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. మోషే అంటాడు కదా, క్రీస్తును గూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచి. కనుక చాలాసార్లు మన జీవితంలో మనం తీసుకుంటున్న నిర్ణయము అనేది ఇక్కడ వారు తిరిగి వస్తారు అని రాయబడి ఉంది. అయితే ఎవరు తిరిగి వస్తారు? కానీ ఇది ముఖ్య కారణం. అందరూ వస్తారా? రారు. ఎందుకు? ఇక్కడ యేసు ప్రభు వారు అంటారు, వేర్ are the nine? ఆ 9 మంది ఏరి? ఎవరు? 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. అయితే వారికి యేసు ప్రభు వారు చెప్పింది, మీరు వెళ్ళి మీరు స్వస్థత పొందుతారు, యాజకునికి కనపరుచుకుని కానుక ఇచ్చి అక్కడ మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకొని ప్రజల్లో దీవెనకరంగా ఉండండి. అయితే వారు వెళుతుండడము చూసి వారు శుద్ధి నొందామని తెలుసుకున్నప్పుడు 10 మంది శుద్ధులయ్యారు. కానీ ఒక్కడు మాత్రం వెనక్కి వచ్చి, తండ్రి నేను శుద్ధుణ్ణయ్యాను, ఇదిగో నేను బాగున్నానని ఎవరి ద్వారా మేలు పొందుకున్నాడో ఆ యేసయ్యకి చూపిస్తున్నాడు. అప్పుడు యేసయ్య అడుగుతున్నాడు, 10 మంది శుద్ధులయ్యారు కదా, వారేరి? అంటే మన జీవితంలో మన ద్వారా ఎన్నో కార్యాలు జరిగినప్పటికీ అందరూ రావాలని ఎదురు చూస్తాము. ఒక గిద్యోను సైన్యంలో కూడా దేవుడు మనకి ఎన్నోసార్లు నేర్పించాడు కదా, 10,000 మంది పైన 1,00,000 మందిని తీసుకొస్తాడు, 10,000 మందిని తీసుకొస్తాడు, 300 మందికి మాత్రమే నాకు పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. కనుక అందరూ ఇశ్రాయేలు తిరిగి రాలేదు. ఎవరైతే మా స్వదేశమునకు మేము వెళ్తాం, చావైనా బ్రతుకైనా కష్టమైనా కన్నీళ్ళైనా నిందైనా ఎవరైతే ధైర్యవంతులు మాత్రమే ముందుకు వస్తారు. ముందుకు రావడం అంటే వెనక్కి తిరిగి రావడం అంటే తను తాను తగ్గించుకోవడం, తాను చేసిన పొరపాటుని గ్రహించడం, దేవుని యొద్దే దర్శనము ఉందని, దేవునికి తిరుగుబాటు చేశామని. మరి తప్పిపోయిన కుమారుడి కథ కూడా అంతే కదా. ఆ తప్పిపోయిన కుమారుల్లో పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. పెద్ద కుమారుడు దేవుని సేవ చేసేస్తున్నాం, మేము తండ్రి దగ్గర ఉన్నాము అంటున్నారు. చిన్న కుమారుడు తరలిపోయిన వేశ్యలు, ఆ పాపులు, ఇంకంతకంటే ఎందుకులేండి. అయితే వారు చెడిపోవడము తండ్రికి ఎంత మాత్రం ఇష్టం కాదు. చాచిన చేతులతో ఎదురు చూస్తున్నాడు. కనుక ఎప్పుడైతే తన తప్పుని మనము తెలుసుకొని తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళి నీవు నేను తండ్రితో సమాధాన పడతామో, అంటే పాపము తండ్రికి దూరం చేస్తుంది. తల్లిదండ్రులు పోగొట్టుకున్న అనాథలకి తెలుస్తుంది తల్లిదండ్రుల విలువ. ఏ రోజునైతే నీ పరమ తండ్రి దేవుడుగా ఉన్నాడని, ఆయన యొద్ద సమృద్ధి ఉందని, ఆ తండ్రి నిన్ను చంక ఎత్తుకునేవాడని, తన కౌగిలిలో భద్రపరిచేవాడని, ఆయన కార్యములు చేయగలవాడని, ఆయన కార్యములు చేయగాగా ఆపగలిగేవాడు ఎవరని ఇక్కడ మనము ఈ యెషయా గ్రంథము 35:10 చదివే ముందు అవే వాగ్దానాలు యెషయా 55:12, యెషయా 60:61 అని ఎన్నో చోట్ల నిన్న నేర్చుకున్నాము యెహెజ్కేలు గ్రంథంలో, అంతకు ముందు నేర్చుకున్నాము యిర్మీయా గ్రంథంలో. అంటే the God is always is there, is willing. పాడైపోయిన జీవితాలు కట్టడానికి, నీ జీవితం బాగు చేయడానికి. అసలు సృష్టి ఎలా ప్రారంభించబడ్డాడు? భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నప్పుడు దేవుడు వెలుగు కలుగుగాక అని చీకటితో పలికాడు. ఈరోజు చీకటిలో ఉన్న నీ జీవితానికి వెలుగు పలుకుట కొరకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ చెప్పబడుతుంది, మీరు సంతోషముగా బయలు వెలుతురు, సమాధానము పొంది తోడుకుని పోబడుతురు. మీ ఎదుట పర్వతములు, మెట్టలు, సంగీతనాదం, మ్యూజిక్, పొలములోని చెట్లనియు చప్పట్లు, క్లాప్స్. అంటే దేవుడు అప్పటి వరకు మన జీవితంలో ఉన్న ముండ్ల చెట్లు బదులుగా దేవదారు వృక్షములు, దురద గుండి చెట్ల వంటి జీవితం అయిపోయిన మన జీవితము గుంజి వృక్షములు. కనుక అప్పటి వరకు బూడిదలో, దుఃఖముతో, వేదనతో ఉన్న మనము యెహోవాకు ఖ్యాతిగా ఇక ఎన్నడూ కొట్టివేయబడిన నిత్యమైన జ్ఞాపక సూచనగా యోవేలు గ్రంథంలో కూడా అదే అంటాడు కదా, జెఫన్యాల గ్రంథంలో అంతే. అంటే ప్రవక్తలందరూ చెప్పేది మీరు నశించిపోవుట దేవుని ఉద్దేశము కాదు, ఆయన మనల్ని నాశనమునకు తీలేదు. కనుక మన జీవితము అరణ్యమును, ఎండిన భూమిని ఎలా చేస్తాడో తెలుసా? సంతోషముతో ఉల్లసించి కస్తూరి వృక్షము వలె చేస్తాడు. ఎలాగ చేస్తాడంటే లెబానోను సౌందర్యము ఇచ్చి దేవుని మహిమ నీ మీద కుమ్మరించి సడలిపోయిన చేతులను, తొట్టిల్లిపోయిన మోకాలను, ఇంకా భయముతో దిగులుతో నింపబడిన హృదయములతోనూ భయపడక ధైర్యముగా ఉండుడి అని చెబుతూ నీ దేవుడు ప్రతిదండన, ప్రతీకారము, ఆయన సమస్తములకు, ఆయన చేసే కార్యములకు, ప్రతి క్రియకు ఆయన దగ్గర జీతము ఉన్నది అని చెప్పుచు నీ దేవుడు నీ పక్షమున వచ్చి తానే ప్రతీకారము చేసి తానే వచ్చి మిమ్మును రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడు? గుడ్డి వారికి కన్నులు, అలాగే చెవిటి వారికి చెవులు. అప్పటి వరకు చెప్పుడు మాటల్లో బలైపోయిన మనము ఇక్కడ చెప్పుడు మాటలు ఒక్కటి చెప్తే యోహాను సువార్త 4వ అధ్యాయం 1వ వచనంలో ఏముంటుంది తెలుసా? సమరయ మార్గము గుండా యేసు వెళ్ళవలసి వచ్చి ఉన్నది కనుక. చాలాసార్లు కొన్ని మార్గముల గుండా మనము వెళ్ళవలసి వచ్చి ఉంటుంది. సుఖారు అని ఊరిలో సమరయుల గ్రామంలో మిట్ట మధ్యాహ్నం సమరయ స్త్రీ వచ్చింది. యేసు ప్రభువుతో మాటలు కలిపింది, నాకు దాహమునకిస్తావా అని. మాటల తర్వాత పరిశుద్ధురాలిగా ఆమె తిరిగి వెళ్ళి ఏ మిట్ట మధ్యాహ్నం ఎవరూ రానప్పుడు దాగుకుని వచ్చిందో ఊరిని వెంట పెట్టుకుని నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాణ్ణి వచ్చి చూడండి, ఈయన మెస్సియా కాదా అని చెప్పి 2 రోజులు వారు సమరయులందరూ రక్షణ పొందారు. అంటే ఒక పాపాత్మురాలు పరిశుద్ధురాలిగా మార్చబడింది, పరిశుద్ధులుగా ఆ ఊరిని దేవునికి రక్షించింది. ఇంకొక పుణ్యాత్మురాలు, పరిశుద్ధురాలు అవ్వమ్మ, మహిమతో నింపబడిన అవ్వమ్మ ఆ చెట్టు మీద, ఇక్కడ బావి మీద, అక్కడ చెట్టు దగ్గర సతానుతో మాటలు కలిపింది.
తను మాత్రమే కాకుండా తన భర్తని పాపంలో చేర్పి యావత్ ప్రపంచానికి, మానవ జాతికి శాపాన్ని తెచ్చింది. మన జీవితంలో ఎవరితో మాటలు కలుపుతున్నాం? ఇక్కడ చెప్పబడుతుంది, కుంటివాడు దుప్పి వలె. అర్థం ఏంటో తెలుసా? నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయమంటాడు హబక్కూకు. నేర్చుకుందాం. ఎలాగ తెలుసా? దానిమ్మకాయలు రావు, ద్రాక్ష పళ్ళు రావు, పైరు పంట చేతికి రావు, శాలలో పశువులు, గుండె పగిలి ఏడవాల, దుఃఖ దినము కొరకు ఎదురు చూడాల, ఆపద సమయము కొరకు ఎదురు చూడాల. అది ఆపద కాదు సుమా, అది నిరీక్షణ ద్వారా. దేవుడు నీ కోసము ఆకోరు లోయని నిరీక్షణ ద్వారముగా చేసే దేవుడు. బాకాలోయలో గుండా నీవు వెళ్ళి కన్నీరు కార్చినప్పుడు ఎష్కెలోను లోయగా ద్రాక్ష పండ్ల గెడలు ఎత్తుకుని భుజముల మీద మోసే అంతగా దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడుతున్నాడు. కనుక మోగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కారు ఎండమావులు మాకిచ్చాడు పాట. ఎడారులను నదులుగా చేయువాడవు, నదులను రహదారులుగా మార్చువాడవు, నీకే తెలియును నేను వెళ్ళు మార్గము. మన జీవితంలో మనము ఈ అనుభవముల గుండా వెళ్ళాలి, కానీ దేవునికి నమ్మకముగా ఉండాలి. దేవుని సన్నిధిలో సాగిలపడిపోవాలి. దేవుడే దేవుడని, నీవు తప్ప నాకు దిక్కులేదని, నీవే నా జీవితాన్ని మార్చగలవని, నీవే నాకు ఆధారమని, నీవే నా ఆశ్రయదుర్గమని, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ నామం. ఆ విధముగా నా బలము, నా ఆశ్రయదుర్గము, నేను నిన్ను ప్రేమించున్నానని ఎప్పుడైతే మనం చెప్తామో అక్కడ జీవ జలముల ఊట, అప్పటి వరకు నక్కలు తిరిగిన ఆ యొక్క స్థలములో దేవుడు రాజ్య మార్గములను ఏర్పరిచి పరిశుద్ధ మార్గముగా తెరిచి ఆ యొక్క త్రోవను ఇంకా ఎన్నడూ సింహములు, క్రూర జంతువులు, నక్కలు ఏమీ కనబడకుండా దేవుని చేత విమోచింపబడిన వారని, my Redeemer lives and I will see him again అని ఏ విధముగా యోబు నా సజీవుడు అంటే నా విమోచకుడు సజీవుడని, నేను ఏ దేవుని యందు లక్ష్యం ఉంచానో, ఏ దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నానో ఆ దేవుడు తప్పకుండా నన్ను విడిపిస్తాడని, ఆ దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని, ఆ దేవుడే నాకు దేవుడని. కనుక యోబు తాను ఎంత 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 పోగొట్టుకున్నాడో రెండంతల ఆశీర్వాదం పొందిన దేవుడు ఎంత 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 నువ్వు ఈ రోజున పోగొట్టుకున్నావో, ఏవేవి లాభకరములైనవో అవన్నీ పెంటతో సమానముగా అని చెప్పి పౌలు చెప్తున్నాడో, ఈ రోజున ప్రభువునందు ప్రియులరా, ఏది నువ్వు పట్టుకుంటావో అది నిన్ను పట్టుకుంటుంది, దాని వలన నాశనం జరుగుతుంటుంది. అయితే వేటికైతే నువ్వు తట్టుకొని ఎదిరించి నిలబడి నీ విశ్వాసాన్ని కాపాడుకుంటావో దేవుడు నీ దేవుడుగా, నీకు దేవుడై ఉన్న దేవుడు మాత్రమే నీ సృష్టికర్త అని, యాకోబు నీ సృష్టికర్త, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చాడని, నీవు నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, ఆ యొక్క అగ్నిగుండా వెళ్ళినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీకు ప్రతిగా నేను జనాంగాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఇత్తడికి బదులుగా దేవుడు ఆ యొక్క మంటికి బదులుగా, ఆ యొక్క దుఃఖానికి ప్రతిగా పూదండ, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము, ప్రతి ఒక్కరిని విడిపించే దేవుడని. కానీ నీ జీవితము పూర్తిగా నీవు దేవుని మీద నమ్మాలని, యెహోవా తప్ప నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదని, యేసయ్యా నీవు నా నిమిత్తము నలగగొట్టబడ్డావు, విరగ్గొట్టబడ్డావు అని స్తుతియాగము చేసి యేసు క్రీస్తు నీ స్థానంలో బలియాగమైపోయాడని ఏ రోజున అయితే నీవు విశ్వసించి నీ హృదయమందు దేవుడు ఆయనను మృతులలో నుండి లేపిన ప్రకారము నీవు ఏ స్థితిలో ఉన్నా తిరిగి నిన్ను దేవుడు నిలబెట్టగలడని, రక్షించగలడని, అంతకు అంత అంతకు అంత అంతకు అంత పోగొట్టుకున్నదంతా తిరిగి సమకూర్చే దేవుడని, యుద్ధము యెహోవాదే అని, మధ్యలో ఎంతో మంది వస్తారు పోతా ఉంటారు, కానీ నీ దేవుడు నీ చెయ్యి పట్టుకున్న వాడు సజీవుడు అని, ఆయన నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని, ఆయన నీకు తోడుగా ఉండగా ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము అన్న విధముగా నీవు నేను ఆయన యందు లక్ష్యం ఉంచినప్పుడు ఈ చిన్న చిన్న వాటి కొరకు కాకుండా ఆనందము, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, మీ సహనమును సకల జనులకు తెలియచేయనీయుడి. కనుక ఎంత మాత్రము నీ చెయ్యి విడువని దేవుడు సురేష్ దేవుడు, నేను ప్రకటిస్తున్న నా యేసు క్రీస్తు ప్రభువుల వారు నా దేవుడు సజీవుడని, నన్ను ఆ విధమైన మార్గం గుండా నడిపించిన దేవుడు నా దేవుడు గొప్ప దేవుడని ప్రజల మోసపు మాటలకి, ప్రజల తప్పుడు బోధలకి, ప్రజల యొక్క ప్రతి విధమైన ఆకర్షణలకి, ప్రజల యొక్క ప్రతి విధమైన గొప్పలకి కొట్టుకుపోతున్న ఈ జనాంగముతో నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పి దేవుడు నీ దేవుడిగా ఉండాలని, ఇదిగో రండి చూడండి, ఇది యెహోవా వలన కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అని చెప్పి దేవుడు నిన్ను బట్టి మహిమ పొందాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారుగా దీవిస్తూ అనేక మందికి దీవెనకరముగా వీరు పోగొట్టుకున్న విశ్వాసమును, వీరు పోగొట్టుకున్న నమ్మకమును సమస్తమును తిరిగి దయచేస్తావని, వీరిని కడతావని, వారి కుటుంబములను బాగు చేస్తావని, కేవలము దానికి ఒకే ఒక్క పెట్టుబడి నమ్మాలా. ఏ విధముగా నమ్మాలంటే ప్రాణాత్మ దేహములతో నిన్ను నమ్మేవారుగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.